ఒకటే విషయం, కంకి కొడవలి గుర్తు ఎప్పుడో వేములపల్లి శ్రీకృష్ణ గారు పోటీ చేసినప్పుడు, ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడే వచ్చింది. అందుకని కంకి కొడవలి గుర్తుపైన ఓటేసే అదృష్టం ఇన్నాళ్ళకి మనందరికి కూడా కలగటం మన అదృష్టంగా మనం భావించాలి. ఎందుకు ఎవరికో కాదు, మనం నమ్మిన పార్టీకి మనం ఓటేసుకుంటాం. ఇక మనోళ్ళు చెప్పారు, సింపుల్గా చెప్తా ఒకే మాట, ఇవాళ మనం తినే తిండి, చేసే వ్యవసాయం, నడిపే బండి, వంట గ్యాస్, ఈ ధరలన్నీ నరేంద్ర మోడీ రాకముందు పెట్రోల్ 50, డీజిల్ 60, గ్యాస్ 390 రూపాయలు. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చినాక ఎంత ఉంది? నరేంద్ర మోడీ వచ్చినాక గ్యాసు 1075 ఉంది, ఆయిల్ పెట్రోల్ 100 దాటింది, డీజిల్ 100 దాటింది. ఈ దశలో ఈ రేట్లు పెరిగినందువల్ల రవాణా ఛార్జీల ధరలు పెరిగి కొందామంటే కొరువైపోయింది, తిందామంటే తిండే లేదని జనం ఆకలితోటి అలమటిస్తా ఉన్నారు. అసలు రైతు నా మీ దగ్గరే కూర్చున్నాడు మావాడు రాయపాడు, మిరపకాయలు 15 ఎకరాలు వేశాడు, మొత్తం ఏదో తెగులు పడిపోయింది. వాడేదో గట్టోడు కాబట్టి తట్టుకున్నాడు. ఇవాళ రైతు అనే పదం డిక్షనరీలో అసలు ఉంటుందా ఉండదా? 10 ఎకరాలు పొలం చేసే రైతు ఇబ్బందులు పడుతున్నాడు. పొద్దున్నే ప్రశాంతంగా వచ్చి ఆటో వేసుకొని సాయంత్రానికి 1000 రూపాయలు సంపాదించుకునేవాడు హాయిగా ఇంటికి వెళ్తాడు. అలాగే కౌలుకు తీసుకున్న కౌలు రైతు కౌలు కట్టలేక, మందు కట్టలు కొనలేక ఇబ్బంది పడుతుంటే, కౌలు రైతు ఇబ్బంది పడుతుంటే ఆ పొలంలో కూలికొచ్చిన అతను సాయంత్రానికి డబ్బులు తీసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు, ఏ బాధ లేదు.
నరేంద్ర మోడీ వచ్చినాక వ్యవసాయ రంగం మొత్తం నాశనమైంది. ఇక్కడ చంద్రబాబు, జగన్ బాబు, పవన్ బాబు ఈ మూడు నరేంద్ర మోడీ ఆడించే తోలు బొమ్మలు. ఇది నొక్కితే చంద్రబాబు ఎగురుతాడు కాసేపు, ఇది నొక్కితే పవన్ బాబు ఎగురుతాడు కాసేపు, ఇది నొక్కితే జగన్ బాబు ఎగురుతాడు కాసేపు. ఈ ముగ్గురు ఎంత దౌర్భాగ్యం అంటే మన మీద మనకే అసహ్యం కలుగుతుంది. 10 ఏళ్ల నుంచి బెయిల్ మీద ఉన్నాయన ముఖ్యమంత్రి, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నాయన చంద్రబాబు గారు. ఇద్దరూ బెయిల్ మీద ఉన్నోళ్లే పోటీ పడి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు. మళ్ళీ రాత్రి అయ్యేటప్పటికి ఇద్దరికి ఒక్కడే. పగలంతా కయ్యం, రేత్రి అయ్యేటప్పటికే నెయ్యం. ఏంది దొంగ నాటకాలు? ఎవరిని పిచ్చోళ్ళు చేస్తారు మీరు? మీరు నరేంద్ర మోడీ తరప కాదా తేల్చాలి. మనకి అమరావతి రాజధాని లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి, ఆయనకి ప్రోత్సాహాన్ని అందించింది నరేంద్ర మోడీ. ఆ నరేంద్ర మోడీని, ఆయన శిష్యుల్ని వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు అనుకోబాకండి. ఇద్దరిలో ఎవడు గెలిచినా నరేంద్ర మోడీ గెలిచినట్టే, చంద్రబాబు గెలిచినా నరేంద్ర మోడీ గెలిచినట్టే, జగన్మోహన్ రెడ్డి గెలిచినా నరేంద్ర మోడీ గెలిచినట్టే. అసలు కుంభస్థలం నరేంద్ర మోడీ, ఆ కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలి, అప్పుడు ఈ దేశం బాగుంటుంది. అందుకని సిపిఐ ధైర్యం చేసింది, ఎన్డీఏని ఓడించాలి. సిపిఐ, కాంగ్రెస్, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు ఒకటే. సరే, కాంగ్రెస్ అభ్యర్థి నెల్లూరు వెళ్ళాడు ఇవాళ, లేకపోతే వచ్చేవాడు. కాంగ్రెస్ ఇక్కడ ఏమాత్రం ఉందో మనోళ్ళు చెప్తారు, ఎంత మేరకున్నా ఉంటుంది. వాళ్ళ సపోర్టు మనకి, మన సపోర్టు వాళ్ళకి. మన గుర్తు కంకి కొడవల మీద మనం ఎంపీ క్యాండిడేట్ కంకి కొడవల మీద వేయాలని పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడప దొక్కాలి, అది టార్గెట్. కరపత్రాలు ఎన్ని కావాలంటే అన్ని రేపే ఇక్కడికి వస్తాయి, పంపిస్తాం. స్క్వాడ్స్గా ఏర్పడండి. ఉప్పలపాడులో మీరు తిరిగి పంచండి ఇంటింటికి తిరిగి.
అలాగే పత్తిపాడులో ఆదేశరావు వీళ్ళు పంచుతారు. రావిపాడులో కొంతమంది మనోళ్ళు ఉన్నారు, పార్టీకి లాయల్గా ఉండేవాళ్ళు, అభిమానులు, వాళ్ళు పంచుతారు. కాకుమాన్లో ఉన్నారు, వాళ్ళు పంచుతారు. నిన్ను కలవమని చెప్తా. పత్తిపాడు నియోజకవర్గంలో సిపిఐ పార్లమెంట్ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు రావటానికి నువ్వు కూడా రావా కాంగ్రెస్ ఫోటోలు తీయండి పెద్ద. స్లోగన్ చెప్పండి అరుణ్, అరుణ్ స్లోగన్.
కంకి కొడవలి గుర్తుకే మన ఓటు.
వేయాలి.
మన ఓటు వర్ధిల్లాలి కంకి కొడవలి. జిందాబాద్ అజయ్ కుమార్, జిందాబాద్ అజయ్ కుమార్.
గెలిపించుకుందాం ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుందాం, గెలిపించుకుందాం ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుందాం, గెలిపించుకుందాం ఇండియా కూటమి అభ్యర్థుల్ని. కంకి కొడవలి గుర్తుకే మన ఓటు. కంకి కొడవలి గుర్తుకే మన ఓటు. కంకి కొడవలి గుర్తుకే మన ఓటు.